రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకం వల్ల తీవ్రంగా నష్టపోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఐపోలవరం మండలం ఆటో కార్మికుల జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని గ్రామాల నుండి ఆటో కార్మికులు మురమళ్ల నుండి ర్యాలీగా ఆందోళన చేస్తూ ఐపోలవరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఐపోలవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నల్ల జెండాలు, బ్యాడ్జీలతో నినాదాలు చేసి నిరసన తెలుపుతూ భిక్షాటన చేసి నిరసన చేశారు. ఉచిత బస్సు పథకం వల్ల ఆటో కార్మికులకు జరుగుతున్న అన్యాయాల్ని వివరిస్తూ తహసీల్దార్ కార్యాలయ సూపరింటెండెంట్కి వినతి పత్రం అందించారు. అనంతరం యూనియన్ జిల్లా అధ్యక్షులు వాసంశెట్టి సత్యరాజు మాట్లాడారు. ఆటో కార్మికుల సమస్యల్ని మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఐపోలవరం మండలం ఆటో యూనియన్ జేఏసీ నాయకులు, డివిజన్ నాయకులు, మండల పరిధిలోని వివిధ గ్రామాల ఆటో యూనియన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీ, ఆటో కార్మికుల ఐక్యత, కొట్టొద్దు, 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 కొట్టొద్దు. We want, we want, we want, we want, we want, we want. కొట్టొద్దు, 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 కొట్టొద్దు.
మా బతుకులు కూల్చారు, భిక్షమయ్య మా భిక్షమయ్యే, మా బతుకులు కూల్చారు, మా బతుకులు కూలాయి, భిక్షమయ్యి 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 భిక్షమయ్యి.
జేఏసీ జిందాబాద్. సత్రాగ నాయకత్వం, సత్రాగ నాయకత్వం.
ఎంఆర్ఓ
కార్మికుల ఐక్య, మన సమస్యలు తీరే వరకు, మన సమస్యలు తీరే వరకు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఆటో కార్మికుల చేసి ఆటో కార్మికులందరూ కూడా ఈవేళ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఆటో కార్మికుల్ని 15,000 రూపాయలు ఇచ్చి ఆడుకుంటాము, తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడతామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ మాదిరిగానే ఆటో కార్మికులందరూ కూడా అతి ఉత్సాహంతో కుటుంబాల సమేతంగా ఓట్లేసి ఇవాళ 161 సీట్లు ఈ రాష్ట్ర అధికారాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు స్త్రీ శక్తి పథకం పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను అడ్డు విరిసి ఇలాగా రోడ్ల మీద భిక్షాటన చేసే కార్యక్రమానికి పరిస్థితికి మీ కళ్ళ ముందు మేము కనిపిస్తా ఉన్నాం. ఈవేళ మేము అడిగే ప్రధానమైన డిమాండ్ ఒకటే, మేమేమీ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, బస్సుకి వ్యతిరేకం కాదు. కానీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధానం ఏదైతే ఉందో ఆటో కార్మికుల జీవనోపాధి పోకుండా 15,000 రూపాయలు వేస్తానన్నదే ఈవేళ రెండో సంవత్సరం 15 15 కాబట్టి 30,000 రూపాయలు తక్షణం ఆటో కార్మికులకి ఏ విధమైన ఆప్షన్స్ అంటే గత ప్రభుత్వంలో బ్రేక్ అయిపోయినా ఇన్సూరెన్స్ అయిపోయినా ముందు బండి రికార్డ్ చేయించుకోమని 10,000 రూపాయలు వేసేటటువంటి గతంలో జరిగింది. ఆ మాదిరిగానే ఈవేళ 15 15 30,000 రూపాయలు అకౌంట్లో జమ చేయాలి, లేకపోతే జీవనోపాధి పోయి ఆటో కార్మికులు రోడ్డు పడే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఈవేళ ఈ నిరసన కార్యక్రమంతో పాటు జిల్లా వ్యాప్తంగా 12వ తేదీన 13వ తేదీన స్వచ్ఛందంగా ఆటో కార్మికులందరూ వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలతోటి సేకరణతో 12, 10, 13 కూడా అన్ని మండలాల్లో నిరసన దీక్షలు చేపట్టి ప్రభుత్వానికి మీడియా ద్వారా మా యొక్క సమస్యలను తెలిసే విధంగా ఈ పోరాటం కొనసాగిస్తా ఉన్నాం తప్ప ప్రభుత్వానికి మాత్రం ఎవరికి వ్యతిరేకం కాదు. మేము తక్షణం ఆటో కార్మికుల సమస్యలను నివేదిక మంత్రి మండలి వేసి మా సమస్యను తెలుసుకుంటూ ఉంటామని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ మాదిరిగానే వెయిటింగ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం నుంచి ఏ నివేదిక రావడంతో ఆందోళనతో రోడ్డెక్కాం తప్ప మా పరిస్థితి అంతంత మాత్రమే. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆటో కార్మికులను ఆదుకోవాలని జేఏసీ ద్వారా తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను వెంటనే.